ఆత్మకూరు మండలంలోని గ్రామాలలో 1,60,00,000తో చేపట్టిన సిఆర్ఆర్ఎస్బి సబ్ప్లాన్ నిధులతో ఎస్సీ కాలనీలోని చేపట్టినటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులకు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం కొత్తగట్టు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మలక్పేట గ్రామ శివార్లోని వాగును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రతి గ్రామానికి నాణ్యతమైనటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలోనే గ్రామాలకు నిజమైన అభివృద్ధి మహద్దశను చేసుకుంటుందని అన్నారు. అయితే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్ని వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉందని, ముఖ్యంగా ఎస్సీ కాలనీలలో మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా నిధులు కేటాయించినట్లు తెలిపారు.
ముందు పెట్టుకొని జనాభా ప్రాతిపదికన 850 రూపాయలు ఒక హెడ్ చొప్పున అక్కడున్న దళిత సోదర కుటుంబాల యొక్క ఓటర్స్ యొక్క లెక్కతోటి కూడుకొని తీసుకొని దాని ప్రకారము నిధులు కేటాయించడం జరిగింది. ఈ నిధులు కూడా ఇది ప్రారంభం మాత్రమే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రెండో ఫేజ్లో మళ్ళీ వచ్చినాయా? బోనస్ కింద రాలే, ఇంకా 3 వచ్చినాయి బోనస్ కింద. 14 3 మళ్ళీ 17, మొత్తం 17 ఇళ్ళు ఇచ్చినాం. ఇప్పుడు మన వాళ్ళు కొన్ని ఇంకా ఇందిరమ్మ ఇళ్ళు అడుగుతున్నారు. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే 2 సంవత్సరాలలో దళిత వాడలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వడం జరుగుతుంది. రెండోది వచ్చేసి డ్రైనేజ్ కూడా అడుగుతున్నారు. ఈరోజు పెట్టిన అమౌంట్ కన్నా కూడా రేపు డ్రైనేజీ కూడా తప్పకుండా నెక్స్ట్ డ్రైనేజీ పెడతాము, కరెంటు వ్యవస్థ బాగు చేస్తాము. రాబోయే 2 సంవత్సరాలు ఎస్సీ కాలనీలో 100% ఇందిరమ్మ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాము. రెండోది, కొందరికి గృహలక్ష్మి అని చెప్పి గత ప్రభుత్వంలో మరి ఇందిరమ్మ. నమస్కారం. ఈరోజు దళిత కాలనీలో సీసీ రోడ్డు డ్రైనేజ్ కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు చూస్తే